ఆ సినిమాల్లో నటిస్తున్నప్పుడే నన్ను మాయ చేసి ముగ్గులో దింపాడు అంటూ చనిపోతూ చివరి క్షణాలు మాట్లాడుతూ కనిపించేసిన నటి విజయలక్ష్మి. తను తెలుగులోనే కాదు, తమిళ్, కన్నడ వంటి సినిమాల్లో కూడా తన చక్కని నటనతో అందరినీ ఆకట్టేసుకుంది. అయితే వేణు జగపతి బాబుతో కలిసి హనుమాన్ జంక్షన్ సినిమాలో చెల్లెలి పాత్రలో ఆకట్టేసుకున్న విజయలక్ష్మిని ఇప్పటికీ కూడా మన తెలుగువారు ఎవరూ మర్చిపోలేరని చెప్పుకోవచ్చు. అయితే తన కెరియర్ ముగించుకుంటూ 40 ఏళ్ళు పూర్తవుతూ ఆఖరికి సినిమాల్లో పెద్దగా అవకాశాలు లేకపోవడంతో సీరియల్స్లో కూడా నటిస్తూ కనిపించేసింది. అయితే తను గత 3 ఏళ్లుగా ఒక వ్యక్తితో ప్రేమలో ఉండడమే కాదు, రహస్యంగా తనతో రిలేషన్షిప్ కొనసాగిస్తూ తనని పెళ్లి చేసుకుంటానని చెప్పి ఇప్పుడు ఆ వ్యక్తి విజయలక్ష్మిని మోసం చేస్తూ రావడంతో తనని పెళ్లి చేసుకోవాలని విజయలక్ష్మి ఎంతగా వేడుకున్నప్పటికీ తను మాత్రం కొట్టిపాడేయడంతో ఇప్పుడు తను అభిమానుల ముందుకి లైవ్లోకి వచ్చి నేను ఇప్పుడు చనిపోతున్నాను, అతను నాకు చావుకి కారణం చెప్పాలి అంటూ ఒక్కసారిగా తను షాక్ ఇస్తూ వచ్చేసింది. ఈ విషయంపై నెటిజన్స్ అయితే ఆ విజయలక్ష్మిని ప్రేమించిన వ్యక్తిని ఎలా అయినా సరే శిక్షించాలి అంటూ కామెంట్స్ చేస్తూ వస్తున్నారు. అలానే ప్రస్తుతం ఈ విషయం హాట్ టాపిక్గా నడుస్తుంది, విజయలక్ష్మికి ఏమైంది అంటూ.